రోజుకు 10 బ్లౌజులైనా ఈజీగా కుట్టే బ్లౌజ్ కటింగు కొత్తగా నేర్చుకునే సిస్టర్లకి మంచిగా అర్థమయ్యే పద్ధతిలోనే చెప్తాను. ఎక్కడ మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలోనే చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఖచ్చితంగా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఏ కొలతలు ఎలా చేసుకోవాలి, ఫ్రంట్ భాగం వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, వెనక భాగం వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. నాకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క మీ కటింగ్ చాలా బాగుంటుంది, ఒకసారి నాకు కోసం ఫుల్ వీడియో పెట్టండి అక్క అని నాకు కామెంట్ చేసింది. ఆ కామెంట్ కూడా నిన్న సాయంత్రం చూసుకున్నా. నాకు వీడియోలు డైలీ పెట్టాలని ఉంది కానీ టైం అనేది సెట్ కావట్లేదు అనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే కదా, ఇది మా ఊర్లో పల్లెటూరు కాబట్టి ఉక్సులు కాజాలు వేసే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు అనమాట. అందరినీ అడుగుతున్నాను కానీ మాకు రాదు మాకు రాదు అంటున్నారు. నాకు ఇబ్బంది అయిపోతుంది అనమాట. వీడియో కటింగ్ తీసుకొని వీడియో కటింగ్ తీసి వీడియో పెట్టాలంటే దాదాపు ఒక గంట టైం అనేది వేస్ట్ చేసుకోవాలి. మనకి యూట్యూబ్ ద్వారాగా వచ్చిన ఆదాయం అయితే ఏముండదు. ఎప్పుడు కాకుండా ఇంకా 2 రోజులకైనా వస్తుంది, కానీ వచ్చేంత వరకు మన టైం అనేది మనం ఖచ్చితంగా వేస్ట్ చేసుకోవాలి. రోజుకు 2 బ్లౌజులైనా వేస్ట్ చేసుకోవాలి. రోజు వీడియో పెట్టాలంటే పెద్ద వీడియో ఖచ్చితంగా ఒక గంట సేపు కేటాయించాలి. వీడియో కటింగ్ చేసి, వీడియో ఎడిటింగ్ చేసి, మళ్ళీ వీడియో డౌన్లోడ్ చేసుకొని, థంబ్నెయిల్ క్రియేట్ చేసుకొని, మళ్ళీ వీడియో అప్లోడ్ చేసే లోపు ఖచ్చితంగా ఒక గంట టైం అనేది కేటాయించుకోవాలి. ఆ గంట టైంలో ఈజీగా 2 బ్లౌజులు కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. నాకు రోజుకు 250 రూపాయలు నష్టమే ఎట్లయినా. కానీ ఇప్పుడు కాకుండా డబ్బుల కోసం కాకుండా మనకు ముందు ముందు వచ్చే భవిష్యత్తు కోసం నేను ఎంత కష్టమైన వీడియోలు అయితే పెడుతూ ఉన్నాను. ఇప్పుడు కాకుండా ఇంకా 2 రోజులకైనా మంచి సక్సెస్ రావాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నా. నా కష్టానికి తగ్గ ఫలితం ఎప్పటికైనా వస్తుందని నా మీద నేను నమ్మకం పెట్టుకొని వీడియోలు అయితే డైలీ చేయాలని ట్రై చేస్తున్నా. కానీ నాకు టైం అన్నది సెట్ కావట్లేదు అనమాట. ఒక్కదాన్నే కదా, బ్లౌజులు అన్నది చాలా వస్తూ ఉన్నాయి. అర్జెంట్ బ్లౌజులు ముందల వెనికి వెనుకలు ముందుకి కుట్టి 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 నాకు ఈ వీడియో పెట్టాలంటేనే ఇంట్రెస్ట్ లేదు. కానీ వీడియో డైలీ పెట్టుకోకుండా ఉంటే మన ఛానల్ డౌన్ అయిపోతుంది, వ్యూస్ తగ్గిపోతాయి, సబ్స్క్రైబర్లు తగ్గిపోతారు. డైలీ వీడియోలు పెడుతూ ఉంటే మంచిగా వ్యూస్ వస్తున్నాయి. నాకు వచ్చేసి నా కటింగ్కే బాగా వస్తున్నాయి. ఇన్ని రోజులు వ్లాగ్ వీడియోలు పెట్టా, నాకు కటింగ్ తీసి అప్లోడ్ చేసే టైం లేక ఇంట్లో చేసే పని నేను డైలీ పెట్టేదాన్ని. కానీ రోజుకు 1000 వ్యూస్ కూడా పోలేదు, షార్ట్ వీడియోకి కూడా 1000 వ్యూస్ కూడా పోలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకి నచ్చేది ఏంటంటే నా ఛానల్ ద్వారాగా కటింగ్ వీడియోలు బాగా నచ్చుతున్నాయి.
అందుకు వాళ్ళ ఇష్టాన్ని తగ్గట్టే నేను పోవాలని మళ్ళీ కటింగ్ వీడియోలే చేస్తున్నా. కానీ కటింగ్ వీడియోలు చేసి అప్లోడ్ చేయాలంటే టైం అన్నది కొంచెం కేటాయించుకొని కొంచెం ఓపిక తెచ్చుకొని డైలీ పెడితే మంచి భవిష్యత్తే ఉంటుంది. కానీ ఏం చేస్తావు, నా వేళకు డైలీ వీడియోలు అనేది పెట్టలేకున్నా టైం అనేది సెట్ కావట్లేదు అనమాట. పొద్దున్న లేచిన నుంచి ఇంట్లో వంట పని, ఇంటి పని అంతా చేసి మళ్ళీ స్నానం చేసి బ్లౌజులు కట్ చేసుకొని మిషన్ ఎక్కేలకి దాదాపు 10 అవుతుంది. 10 లోపల మళ్ళీ కటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేయాలంటే 11 అవుతుంది. ఎంత లేదన్నా పొద్దున్నే కదా పని బాగా జరిగేది ఎవరికైనా. అట్లా ఉంటుందన్నమాట మా యూట్యూబ్ వాళ్ళ కష్టాలు. ఏముందిలే ఒక వీడియోని పెట్టారు కదా, ఏముందిలే 10 నిమిషాలు 20 నిమిషాలు అనుకుంటారు. దాని వెనక కష్టాలు గంటలు గంటలు ఉంటాయి. నేనంటే నేనే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్ ఇదే కష్టాలే అనమాట. ఓకేనా? ఎందుకంటే ఇది ఒక గోల్ అనమాట, ఒక ఇష్టం అనమాట. నేను యూట్యూబ్లో ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, నాకంటూ మంచి భవిష్యత్తు ఉండాలి, నా టాలెంట్ నేను 10 మందికి నిరూపించుకోవాలి, నా ఛానల్ ద్వారాగా ఒక్కరన్నా టైలరింగ్ నేర్చుకుంటే చాలు అనేది ఒక ఆశ అనమాట. లేదంటే మనమేం పెద్ద పాపులర్ అవుతాము, మనకేం పెద్ద ఇదవుతుందనే కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుంది కదా. నాకు కూడా ఏదో ఇష్టం అనమాట. ఓకేనా? నేను ఈ మాటలో మర్చిపోయి మీ కటింగ్ చెప్పేదే మర్చిపోయాను, సారీ ఏమనుకోవద్దండి. నా కటింగ్ వెనకల ఉన్న కష్టాలన్నమాట. నిన్న ఒక సిస్టర్ చెప్పింది, అక్క నీ కటింగ్ నాకు బాగా అర్థమవుతుంది, నా కోసం ఫుల్ వీడియో కటింగ్ తీసి పెట్టక్క అని చెప్పింది. నేను నిన్న సాయంత్రం తీసుకున్న ఆ సిస్టర్కి ఓకే సిస్టర్ అని చెప్పాను. చెప్పేది ఒకటే కాదు, చెయ్యాలి కదా. అందుకే ఆ సిస్టర్ కోసం నేను ఈరోజు కటింగ్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సిస్టర్ మీ ఈ వీడియో మటుకు ఫుల్గా చూస్తే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, యాటి వరకు చూసారనేది కూడా కామెంట్ చేయండి, నాకు బాగా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని పెట్టేదానికి ట్రై చేస్తా, ఎందుకంటే మీరు నేర్చుకోవాలే కానీ నేను ఎంత కష్టమైనా ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తా. రోజుకు 10 బ్లౌజులు అయినా ఈజీగా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు అని ఎందుకు చెప్పానంటే, మనకి ఇలాంటి సైజులు అంటే ఇది చిన్న సైజు కాదు, పెద్ద సైజు కాదు, మధ్య రకం సైజు. అంటే 26 నడుము లూజు, చెస్ట్ లూజు వచ్చేసి 29 అంటే చెస్ట్ తక్కువే, అంటే చిన్న సైజే కుట్టుకోవచ్చు. ఇంట్లో పనులు చేసే వాళ్ళు ఉంటే మనము ఈజీగా కట్ చేసుకొని సాయంత్రానికి 10 బ్లౌజులు ఈజీగా కుట్టుకోవచ్చు. ఎందుకంటే మన ఓపికని బట్టి, మన ఇంట్లో వాళ్ళు బాగా ప్రతి ఒక్కటి చేసే వాళ్ళు ఉంటే మనమేమో పొద్దున్న 9 గంటలకు కూర్చుంటే సాయంత్రం 5:30 వరకు ఈజీగా కుట్టుకోవచ్చు. అర్ధగంటకు ఒక బ్లౌజ్ కుట్టే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దీంట్లో కూడా కొన్ని కొన్ని టెక్నిక్లు ఉన్నాయన్నమాట. ఆ టెక్నిక్లు ఏంటంటే, రోజుకు 10 బ్లౌజులు కుట్టాలంటే కట్ చేసిన ప్రతి ఒక్క బ్లౌజుకు నైటే గమ్ము పెట్టుకొని మనము అతికించుకొని పొద్దున్నే 10 బ్లౌజులు వేసుకున్నామంటే ఖచ్చితంగా సాయంత్రం 4:30 లోపు 5 గంటల లోపు ఈజీగా కుట్టుకోవచ్చు. ఎందుకంటే నైటే కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. 10 బ్లౌజులు కట్ చేసుకొని పెట్టుకొని ఆ 10 బ్లౌజులకి గమ్ అతికించుకొని మనము మిషన్ దగ్గర అన్నీ పెట్టుకున్నాం అనుకో, మనం పైకి లేకోకుండా సాయంత్రానికి 10 బ్లౌజులు ఈజీగా కట్ చేసి కుట్టే వాళ్ళు కూడా ఉన్నారు. రోజుకు కట్ చేసి కుట్టే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా జనం కూడా ఉన్నారు అట్లా కుట్టేవాళ్ళు. నేను ఇలా చెప్తున్నా, అట్లా లేకున్నా రోజుకు మీ చేతనైనన్ని మీ చేసే అన్నీ మీరు కుట్టాలి అంటే మంచిగా నేర్చుకోవాలి. మంచిగా ఒకసారి బట్టి 2 సార్లు చూస్తే మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది ఏ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అంటే. ఒక్కొక్క మెజర్మెంట్కు ఒక్కొక్క విధంగా ఉంటుంది అనమాట. ఒక్కొక్క బ్లౌజ్కు ఒక మెజర్మెంట్ ఒకలా ఉంటుంది. కొందరికి మంచి చిన్నగా ఉన్న చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అట్లా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ కొంచెం మెజర్మెంట్లు వేరే ఉంటాయి. కొంత జనం బాడీ పెద్దంగా ఉన్న చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఫ్రంట్ చెస్ట్ ఎలా చెస్ట్ నీట్గా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా పెట్టాలి అనేది కూడా క్లారిటీగా అర్థం అవ్వాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను వెనక భాగం అయితే నీట్గా కట్ చేశాను. ఓకేనా? ఇప్పుడు కట్ చేసిన దాన్ని ఈజీగా కట్ చేసుకొని నేనైతే చూడండి, మనము 2 గీతలు అయితే నడుము లూజు, సారీ నడుము రౌండ్ అయితే మార్క్ వేసుకున్నాం కదా. నేను ఫస్ట్ గెరి దగ్గరికి కట్ చేశాను. ఎందుకంటే మనం కుట్టేలోపు రెండో మార్క్ వేసాం కదా, అక్కడికి రావాలన్నమాట. మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత నెక్కు వెడల్పి అక్కడికి వస్తే సరిపోతుంది. ముందుగానే మనం రెండో మార్కు దగ్గరికి మనము కట్ చేసుకున్నాం అనుకో, మళ్ళీ కుట్టిన తర్వాత హెవీ డీప్ అయిపోతుంది అనమాట. అందుకు కాబట్టి ఇలా ఫస్ట్ మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇలా 2 మార్కులు అయితే వేసుకొని ఫస్ట్ మార్క్ వేసినప్పటికే కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్. ఓకేనా? ఇప్పుడు నేను తీసుకున్న క్రాస్ కటింగ్ అనమాట. సారీ, నేను కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. ఓకేనా? ఇలా క్రాస్గా వేసుకొని ఇలా స్ట్రైట్గా కింది వైపు మార్క్ వేసుకోండి. ఇలా చుట్టూ మనం స్కేల్ తీసుకొని స్ట్రైట్గా మార్క్ వేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇలా స్ట్రైట్గా మార్క్ అయితే వేసుకోవాలి. ఓ విపరీతమైన గొంతు నొప్పి అబ్బా, వాయిస్ అట్లే డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేసి మాట్లాడాలి. అట్లే మనము వీడియో ప్రకారంగా మాట్లాడాలంటే ఆ దానికి ఏ దానికి ఎలా చెప్పాలనేది క్లియర్గా అర్థం అవ్వాలంటే టక్టకా చెప్పాలి కాబట్టి గొంతు విపరీతమైన నొప్పి, అందుకే అక్కడక్కడక్కడక్కడ కొంచెం ఆపి మాట్లాడుతున్నాను అనమాట, ఏమనుకోవద్దండి. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కల్లా చూసుకోండి ఫ్రంట్.
ఫ్రంట్ రౌండ్ అనమాట. కాజా పట్టుకల్లా తీసుకోవద్దండి, ఉక్సు పట్టుకల్లా తీసుకోండి. మనకి ఇలా చూసుకున్నామంటే మనకి ఫ్రంట్ రౌండ్ ఎంత కావాలనేది అప్పుడు ఆల్రెడీ తెలిసిపోతుంది అనమాట. ఇలా ఇలా కొంచెం ఇటువైపు మార్క్ అయితే వేసుకోండి, కుట్టేలోపు అక్కడికి వస్తుంది కాబట్టి ఇటువైపే మార్క్ అయితే వేసుకోండి. ఇలా షేప్ మనకి ఫ్రంట్ మనకి ఎలా రావాలో సేమ్ అలానే రావాలి. నేను చెప్పాను కదా, ఫ్రంట్ ఎగస్ట్రా మార్కు గీసుకుంటున్నా, వెనక భాగం ఎగస్ట్రా మార్క్ అయితే గీసుకుంటున్నా. ఎందుకంటే మనము మార్క్ వేసుకున్న చాటే కట్ చేసామంటే మనం కుట్టేలోపు ఇంకా డీప్ రౌండ్ అయిపోతుంది అనమాట. అందుకు నేను ఎగస్ట్రా 2 మార్కులు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మధ్యలో డాట్ షోల్డర్ ఇలా మలిచి మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఉక్సు పట్టి తీసుకొని, సారీ, ఇక్కడ క్రాస్ బెల్ట్ కల్లా జాయిన్ చేసి ఉంటాం కదా, అక్కడకు ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ దగ్గర ఇక్కడ కూడా ఓ మార్క్ అయితే వేసుకోండి. ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ జాయిన్ చేస్తాం చూడండి, అక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఆ 3 మార్కులు ఇప్పుడు కలిపేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ 3 మార్కులు నేను చూపించిన విధంగా కలిపేసేయడమే. ఇలా ఇలా కలిపేసి ఇలా షేప్ అయితే నీట్గా తీసేసేయడమే. మీకు అప్పుడు క్రాస్ బెల్ట్ కూడా ఇక్కడికి వస్తుంది. క్రాస్ బెల్ట్కు కొంచెం క్లాత్ అయితే తక్కువ వచ్చింది, ఆ క్లాత్ అయితే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పెద్దదైతే కాదండి, ఈజీగా అర్థమయ్యే పద్ధతిలోనే మీకు కటింగ్ అయితే చెప్తున్నా. ఇలా మనం రెండో మార్క్ వేసుకున్నాం కదా, ఫస్ట్ ఇక్కడికి కట్ చేసుకోవాలి. మనం కుట్టేలోపు మనం ఎక్స్ట్రా మార్క్ అయితే వేసుకున్నాం కదా, అక్కడికి సరిపోతుంది అనమాట. సంక లూజు కూడా తీసేసా ఇక్కడ. ఇలా మీకు ఇంకా క్లారిటీగా అర్థమయ్యేలాగా తీయాలనుకుంటే ఏ సైజు బ్లౌజ్ కట్ చేయాలి, మీ మెజర్మెంట్ బ్లౌజ్ కొలతలు ఏంటో చెప్పండి. నేను ఆ ప్రకారంగా ఖచ్చితంగా అవి కూడా కట్ చేసి చూపిస్తా. ఇక్కడ మనం డాట్లు వేసుకునేటివి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాం. మనం డాట్లు ఎక్కడ కట్ చేసుకోవాలో అక్కడికి. నేను ఇక్కడ ఇదే మన క్రాస్ బెల్ట్ అయితే మనము షేప్ కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం డైరెక్ట్గా క్రాస్ బెల్ట్ కూడా షేప్ మార్క్ అయితే వేసుకున్నాం కాబట్టి కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కొంచెం పీస్ అయితే జాయిన్ చేసుకోవాలి క్రాస్ బెల్ట్ దగ్గర తక్కువ వచ్చింది కాబట్టి. ఇదండి ఈరోజు మన వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటా. సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.